హాయ్ ఫ్రెండ్స్, మేడారంకి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే కిష్టంపేట గ్రామం దగ్గర అయితే ఉన్నాము. అందరం మూడు గంటలకైతే లేచాం. మూడింటికి లేస్తే ఇప్పుడు సిక్స్ థర్టీ అయితే అవుతుంది. మేడారంకి వెళ్ళే వరకు ఎంత టైం అవుతుందో తెలియదు. వీడైతే నాలుగింటికి లేచిన కానుండి నన్ను ఎందుకు లేపరని అల్లరి అల్లరి అయితే చేస్తున్నాడు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే మేడారం అయితే వెళ్తున్నాం. అందరం ఒకసారి హాయ్ చెప్పండి.
తాతయ్య.
మా పెద్దమ్మ అండి, నాకు గొడ్డలు అవసరం లేదు, కొడలు అవసరం లేదు అని మంచిగా పోయి కట్టెలు అయితే ఏరుకొచ్చింది. సుమక్క అయితే ఇంతసేపు వాంతింగ్ వచ్చినట్టే వేసింది. ఏ నేనేమైనా తక్కువ తిన్నానా అనుకున్నది, పొద్దున్న ఉపవాసమే ఉన్నది. కానీ
బయటికి వెళ్తే గాలి మంచిగా తాకుతుందని దిగిన.
అన్న ఒక దగ్గర పెట్టండి. మేడారంలో వంటలు చేసుకోవాలంటే కట్టెలు అయితే కావాలి. అందుకే వెళ్ళే రూట్లో అయితే అడవి అయితే ఉంది. కొన్ని కట్టెలు అయితే రెడీ చేసుకుంటున్నాం. మా ఆయన అయితే నా మీద ఎప్పుడు సెటిల్ వేసుకుంటుంటాడు. కట్టెలు అంటే పచ్చి కట్టెలు పట్టకు, ఎండినవి పట్టాలని చెప్తాడు. ఏమైంది హీరో, అయిపోయిందా? దొరుకుతలేవా?
దొరుకుతాయి అన్న చూడాలి.
ప్రజెంట్ అయితే ఐదు అవుతుంది. మంచిగా పడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మేడారంకి వెళ్ళి రిటర్న్ అయితే అయినాము. ఇంకా వంట అయితే కంప్లీట్ అవ్వలేదు. అన్నయ్య గారు ఎలా అనిపించింది?
సూపర్.
డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయారు అనుకుంటా.
కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా.
ఎన్నింటికి లేసా?
నేను ఫోర్ ఫోర్ థర్టీ.
ఇక్కడ అందరు డ్రైవింగ్ చేసి అలసిపోయిల్లండి. మేడారం ఏమో కానీ రాత్రంతా ఎవరికి నిద్ర లేదు. ఒక సైడ్ టూర్కి వెళ్ళాలి అంటే ఎవరికి నిద్ర పట్టదు అన్నట్టు, ముఖ్యంగా పెద్దోళ్ళకి అస్సలు నిద్ర పట్టది. పెద్దనాన్న ఎన్నింటికి వెళ్ళినావు?
నాలుగు గంటలకు.
నాలుగు గంటలకి. సమ్మక్క సారలమ్మ దయ వల్ల అందరు బ్రహ్మముహూర్తాలను నిద్ర లేచిల్లు. తాత ఏం సంగతి? ఎన్ని ఎంత దూరం నడిచినావు? కాళ్ళు నచ్చినాయా?
కాళ్ళు కాళ్ళు నొచ్చినాయా?
కాళ్ళు నొచ్చినాయా అంటే అది మనవరాలు.
రెండు మూడు కిలోమీటర్లు అయితే రా నడిచిల్లండి. అమ్మా ఎన్నిటికి స్టార్ట్ అయినావు అక్కడ?
ఐదు.
ఐదా? ఎట్లా అనిపించింది Medaram jathara?
సూపర్.
సూపరా? మళ్ళీ ఎప్పుడు వద్దాం? మళ్ళీ నెక్స్ట్ అంతేనా?
మళ్ళీ వద్దాం, మంచిగా అనిపిస్తే మంచిగా గమ్మత్తుగా మళ్ళీ ఇట్లనే వద్దాం. చెరొక కొడుకుని ఎత్తుకొని, చింతయ్య కొడుకు నువ్వో కొడుకుని ఎత్తుకొని రండి.
వరంగల్ ఉన్నప్పుడు ఒక్క చుక్క లేదు.
బబ్బీ సార్ నెట్ రాకుండా ఏం చేసినావు?
నిద్రపోతానా? నెట్ నెట్ అమ్ముక అమ్- అమ్మేసిన అంటే గంటకు వెయ్యి రూపాయలు.
గంటకు వెయ్యి రూపాయలా?
ఆ,
వెయ్యి రూపాయలు ఇచ్చిన నెట్ వస్తుంది అలా గ్యారంటీ ఉందా?
వస్తుంది గ్యారెంటీ, నేను ఇస్తున్నా. రీల్స్ వస్తాయి నెట్ రాకపోయినా కానీ.
కొత్త పెళ్లి కూతురు గారు,
ఇంకెక్కడికి?
మీ ఆయన గారు ఎక్కడున్నారు?
వద్దులే, అక్కడున్నారు.
కొత్త పెళ్లి కొడుకు సిగ్గుపడతాడు ఇక్కడ.
మా ఆయన గారు Medaram jathara ఉన్నారని చెప్పాలి.
కొత్త పెళ్లి కొడుకు సిగ్గవుతుంది.
సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు, అంతే ఉంటదిలే.
కావాలనే వేసుకున్నాం మ్యాచింగ్ మ్యాచింగ్.
ఒకసారి చూపెట్టు.
ఎక్కడన్నా వెళ్ళిపోతే కనబడాలని మీ అందరికి.
అంతేనా?
నువ్వు గింత కెమెరాకెళ్ళి చూసి చెప్పు.
ఆ
డౌట్ వచ్చింది.
మీరు ఇద్దరు కొంచెం పక్క పక్కకు ఉంటే మాకు కూడా బాగుంటది.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కోసినవాటగా వాసన వస్తుంది ఉల్లిగడ్డ.
అరే ఆ చెంపలు సొట్టబడతాయి అంటే అదృష్టవంతురాలు.
వద్దమ్మా, అట్లా చూస్తే భయపడతారు ఆడియన్స్, భయపడతారు.
రెండు పడతాయి, ఒకటి కూడా కాదు. మనీ సార్ ఇంత తొందర డ్రెస్ చేంజ్ చేసుకుంటారా?
అది కూడా చెప్పాలి వాళ్ళకి. అంటే మీకంటే తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కదా.
అంతే.
అంటే నేను ఎక్స్పెక్ట్ చేయాలి, ఎక్స్పెక్ట్ చేస్తే నేను ఇటు రాకపో.
నేను కూడా వడ్డీ ఇటు వచ్చిన.
ఈరోజు బన్నీ సార్ పెద్ద పూల అయితే అయిపోయిండు. ఎందుకంటే అందరికన్నా డ్రైవింగ్ లో ఎవరికి ఛాన్స్ ఇస్తలేడు అన్నట్టు, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ క్రాస్ చేసి మరీ వెళ్తున్నాడు.
దూసుకెళ్లే బాణం రేసుకెళ్లే గుర్రం ఆగినట్టు చరిత్రలో లేదు. అలా మనం
వా డాక్టర్ అమ్మ గారు థమ్స్అప్ తాగొద్దని మేము అనుకుంటాం, మరి ఫ్యూచర్లో స్ప్రైట్ థమ్స్అప్ తాగకని చెప్తుంది కావచ్చు.
పరిశోధన చేస్తున్నానే, తాగి పరిశోధన చేస్తున్నా అని చెప్పాలి.
ఇప్పుడు రీసెర్చ్ చేస్తుందట ప్రజెంట్. మామయ్య గారు ఎలా ఉంది
ఏం చెప్పాలి?
అమ్ములని ఇప్పుడు ఇలా మొత్తం నేనే
వాతావరణం?
ఈ వాతావరణం చాలా చాలా కూల్గా ఉంది,
ఉంటా యూట్యూబ్ వీడియోలో.
పీస్ఫుల్ గా ఉందా?
పీస్ఫుల్గా ఉన్నది, కూల్గా ఉన్నది, బాగున్నది.
నాదే పెడుతుంది మా ఆంటీ.
మధ్యాహ్నం ఎండ లేదు, వేడి లేదు.
మధ్యాహ్నం ఎండ లేదు, వేడి లేదు, చల్లగా ఉన్నది.
ఇప్పుడైతే సాయంకాలం మందు మిస్ అయినందుకు బాధగా ఉందా?
సాయంకాలం ఏ మందు బరాబర్ ఉన్నది, అన్ని బరాబర్ ఉన్నాయి, అవన్నీ
తెచ్చుకున్నాడు.
ఆ అలి బరాబరే బాబు.
అన్ని బరాబర్. దేని లెక్క దానికి,
ఒక ప్లానింగ్, ఒక విజన్, ఒక పద్ధతి ఉంటుంది.
దేని లెక్క దానికి.
అమ్ములుగా
అరే అమ్ములుగా.
అమ్ములు
అమ్ముల మీద ఇప్పుడు ఒక వ్లాగ్ తీస్తా నేను. అట్లా
ప్రజెంట్ అయితే వాతావరణం అయితే ఇలా ఉందండి. మేడారం నుండి రిటర్న్ అవుతుంటే మధ్యలో ప్లేస్ అయితే ఉన్న వాళ్ళు ఇక్కడైతే ఆగాము.
యాపిల్ వాచ్
బాలకత్తమ్మ కాళ్ళు నొచ్చినాయానే?
నచ్చినాయి.
బాగానే దూరం నడిపించినాం నిన్ను. ఇక్కడే ఉంటుందని చెప్పి మూడు కిలోమీటర్లు నడిపించినాం కదా.
సమాదేవి ఎట్లా కనబడాలి అని నడిచిన.
చిన్నక్క ఎన్నిటికి లేసినావు పొద్దున?
మూడు మూడు గంటలకి.
మూడా? నువ్వే ఫస్ట్ లేసినావా?
నేనే ఫస్ట్ లేసిన. లేచి స్నానం చేసి దీపం ముట్టించినాక ఇలా లేపిన.
కొంచెం గట్టిగా మాట్లాడావా?
లేచి స్నానం చేసి దీపం ముట్టించినాక వీళ్ళ లేపిన.
ఇంకెందుకురా చాలయా కూరలు?
నైట్ ముచ్చట పెట్టలే బాగాసేపు?
అక్కడ నేను నేను మా పక్కన వాళ్ళ ఇంట్లో పోయి వాడినా.
అయ్యో
ఎందుకు జాగలేదారా? జాగలేదా?
వాళ్ళే ముచ్చట పెట్టారు.
పెద్దమ్మ ఏ సంగతి,
అమ్మ అంత మంచిగా.
ఎలా అనిపించింది జాతర?
సూపర్.
సూపర్. ఎన్ని ఎంత దూరం నడిచినావు?
ఐదు కిలోమీటర్లు అవుతుంది.
ఐదు కిలోమీటర్ల?
సుమలత మళ్ళా నిమ్మకాయ పిండి అట అడుగు.
అవుతుంది మరి.
కాళ్ళు నొచ్చినాయా?
వచ్చినాయి.
నొచ్చినాయా?
నొయ్యా టాబ్లెట్.
నొచ్చిలోనే నొచ్చినాయి అంటలేరు నువ్వు. మంచి అందరికన్నా సూపర్ ఫాస్ట్ లాగా బుద్ధి బుద్ధే పోయినా.
నువ్వు వచ్చినా నొయ్యకపోయినా నడవలసిందే.
నడవాల్సిందే తప్పదు.
మరిగా
అగో పెద్దత్తమ్మ అక్కడ ఉన్నట్టుండే ఇక్కడికి ఎప్పుడు వచ్చింది?
చికెన్ కడగడానికి.
అంతేనా?
ఒక మాదే అందరుగా.
పది కిలోల చికెన్ అండి.
ఆ.
తినత్తదా ఏమన్నా?
వంట అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
నీళ్ళు కొన్ని తీయంటే
ఆయన ఏంది పలికేయలేదు అన్నం బంద్ చేసుడే.
ఏ పాలకెందుకు గలగాలు ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నం.
నేనైతే చచ్చే ఒకటి అన్నానికి రోజు నాకేమో దవడలేవు పని లేవు, ఇదే కథ.
దానికి మెత్తగా అయితే కదా.
ప్రజెంట్ అయితే అందరు వంట పనిలో బిజీగా అయితే ఉన్నారు. అన్నం అయితే ప్రిపేర్ అవుతుంది. వేడి వేడి మంట దగ్గర ఉండడం కొంచెం కష్టమే. ఇజ్జకత్తమ్మ ఏం చేస్తాళ్ళు? ఎక్కడి దాకా వచ్చినాయి?
బగారా బగారా ఎత్తానా?
బాగా వేస్తాళ్ళా?
మేము ఇద్దరం బగారేస్తాం.
ఎంత టైం? అందరు ఆకలితో ఉన్నారు మరి పిల్లలందరూ.
అవుతుంది గంటల గంటల చేస్తాం.
గంటలో రెడీ అవుతుందా? వాతావరణం ఎలా అనిపిస్తుంది?
చల్లగా ఉన్నది మంచిగా.
కొంచెం పక్క పక్కకు జరగండి, ఇద్దరు కవర్ అయితే.
ఇటు జరుగు పద్మక్కరా, ఇటురా. నువ్వు అటుకో మాదయ్య వస్తావా?
ఫోటో తీస్తాను, వీడియో తీస్తాను
ఈ టైం అవుతుంది అనుకున్నారా, ఇంకా ఎక్కువ అవుతుంది అనుకున్నారా?
వేయాలా నీళ్ళు?
అంటే సాయంత్రం ఇట్లా ఐదు అవుతుంది అనుకున్నారా, మధ్యాహ్నం వరకే మొక్కులు అయిపోతాయి అనుకున్నారా?
అనుకున్నాం కానీ కాలేదు ఇక.
కానీ మనకు కొంచెం సెట్ కాలే.
మధ్యాహ్నం వరకు అయితే అనుకున్నాం కానీ కాలే. కాలే.
అనుకున్నది ఒకటి అయింది ఒకటి. టైం కొద్దిగా అందరం ఆరున్నరకి స్టార్ట్ అయినాం, ఇక్కడికి వచ్చే వరకి పది అయిందా?
అయింది
పదకొండా పదకొండున్నర అయింది.
పదకొండున్నర.
పదింటికి చేరినాం
మొక్కులు అయ్యే వరకు ఒకటిన్నర అయింది.
ఒకటిన్నర అయింది. బయటికి వెళ్ళే బయటికి వెళ్ళే వరకు మూడు అయింది ఇంటికి వచ్చే వరకు.
నడవడమే ఎక్కువ ఉన్నది, ట్రాఫిక్ జామ్ కూడా బాగున్నది అంతే కదా.
ట్రాఫిక్ జామ్ కూడా బాగానే ఉన్నది.
సరుపక్క గారు
మీరేం చేస్తారు?
మంచిగా రెడీ అయ్యొచ్చిల్లు.
నేను ఇట్లా రెడీ అయినా మొత్తం అలసిపోయినా.
<laughs> ఎలా ఉంది మేడారం టూర్?
బాగుంది, బట్ కొంచెం ట్రాఫిక్ బాగా ఇబ్బంది ఉంది,
ఇక మంట పెట్టు చెల్ల.
అంతేనా? డస్ట్ కూడా బాగానే ఉన్నట్టున్నది.
డస్ట్ చాలా ఉంది.
ఉమ్.
ఒక రెండు కట్టెలు పెట్టి ఒక్కసారి మంట పెడుతున్నా అంటే కథం.